గత మూడు రోజులుగా మా నాయబ్రాహ్మణులము షాపులు నూట ముప్పై షాపులు సంపూర్ణంగా బంద్ పెట్టి వికారాబాద్లో ఇతర కార్పొరేట్ షాపులు ఆ పట్టణంలో ఏర్పాటు అవుతున్నందున మూడు రోజులుగా షాపులు బంద్ పెట్టి ప్రతి షాప్కు రాజకీయ నాయకులకు కానీ ప్రతి ఆఫీసర్ ఆఫీసర్ను కానీ కలెక్టర్ ఆఫీసర్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది కార్పొరేట్ సెలూన్లు ఇతర కులస్తులు అన్ని కులాస్తులు పెట్టకూడదని చెప్పి చెప్పే ఉద్దేశంతో రాజకీయ నాయకులను కూడా మా మన రాష్ట్ర సభాపతి ప్రసాద్ కుమార్ సార్ను కూడా కలవడం జరిగింది అదేవిధంగా ఇతర కులస్తులు మా నాయబ్రాహ్మణ వృత్తి చేయకూడదనే ఉద్దేశంతో మేము గత నాలుగు రోజులుగా షాపులు బంధు పెట్టడం జరిగింది అదేవిధంగా ఈరోజు మున్సిపల్ కమిషనర్ను కూడా కలవడం జరిగింది ఆయన కూడా నేను పర్మిషన్ ఇవ్వలేదు అని చె అని చెప్పాడు మాకు సానుకూలంగా ఇచ్చాడు అయితే వికారాబాద్ పట్టణ కేంద్రంలో ఒక ఇది కార్పొరేట్ షాపులు అంటే కటింగ్ షాపులు ఏర్పాటు చేయడానికి కొందరు ప్రయత్నిస్తున్నారు అది ఈ యొక్క ఈ సమాజంలో నాయబ్రాహ్మణ కులానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నది ఒక మనిషి పుట్టుక నుంచి చనిపోయే వరకు ఎన్నో కార్యక్రమాల్లో కూడా నాయ బ్రాహ్మణులు పాల్పంచుకుంటారు అట్లాంటి పరిస్థితుల్లో ఒక నాయబ్రాహ్మణ కటింగ్ షాపు నడపడం అనేటువంటిది ఒక హక్కుగా భావించే కులం నాయబ్రాహ్మణ కులం ఇలాంటి నాడు వికారాబాద్ పట్టణంలో కొంతమంది కార్పొరేట్ వ్యక్తులు పెద్ద పెద్ద షాపులు పెట్టి పెద్ద పెద్ద సెలూన్లు పెట్టి మహిళలతోటి వాళ్ళతో కటింగ్ షాపులు జయించేసి భారత సంస్కృతిని సాంప్రదాయాలని పక్కకు పెట్టి ఈనాడు కొత్త సాంప్రదాయానికి తెరలేపే ప్రయత్నం చేస్తున్నారు దీనివల్ల ఒక విషయం చెప్తున్నా వికారాబాద్లో పట్టణంలో ఉన్నటువంటి సుమారుగా రెండు వందల యాభై నాయబ్రాహ్మణ కుటుంబాలు పడే అవకాశం ఉన్నది అంతేకాకుండా ఇది ఒక్కటి ఇది ఒక్కదాంతో నాగదు ఈ తర్వాత ఈ రిల రిలయన్స్ అని జావేద్ అబీబ్ అని ఆ తర్వాత గ్రీన్ టెన్స్ అని ఇటువంటి పెద్ద పెద్ద షాపులు కూడా పెట్టేసి మమ్మల్ని మా యొక్క వృత్తిని మా కడుపులు కొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది దయచేసి మేమందరం కోరుకునేది ఒకటి మా వృత్తిని మమ్మల్ని చేసుకునివ్వండి మేము ఖచ్చితంగా చెప్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి కానివ్వండి అధికారులకు కానివ్వండి దయచేసి మీకు పుట్టినప్పటి నుంచి వరకు మేము సేవ చేసుకునే భాగ్యం మాకున్నది ఆ భాగ్యాన్ని అట్లనే కొను కొనసాగించే విధంగా మాకు అవకాశం ఇవ్వండి అంతేకాకుండా ఇప్పుడు పెట్టబోయే వ్యక్తులపైన ఎట్లాంటి మాకు శత్రుత్వం లేదు వాళ్ళు చేసే కార్యక్రమాలపైనే మేము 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 పోరాడుతున్నాం దయచేసి వాళ్ళు కూడా ఒకసారి పునరాలోచించాలి ఎందుకంటే ఒకవేళ కనుక